సో ఇప్పుడు అసలే పెద్ద పండుగలు రెండు ఉన్నాయి, ఉగాది అండ్ రంజాన్. ఇలాంటి టైంలో తక్కువ ప్రైజెస్కి, చాలా తక్కువ ప్రైజెస్కి సెట్స్ ఎక్కడైనా దొరుకుతాయా అని చెప్పి చూస్తున్నారు కదండి. అందుకనే ఒక మంచి వీడియో అయితే షేర్ చేశాను. అండ్ క్యాటలాగ్స్ సెట్ వైజ్ మీకు వచ్చరికి లో ప్రైస్లో అనమాట, one double nine and two seventy nine. So prices అయితే ఎగ్దమ్ అయితే ఉన్నాయి. ఎవ్వరు వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. అండ్ గుంటూరు సిటీ మార్కెట్లో షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ నూట ముప్పై గణేష్ శారీస్. అండ్ వీడియోని అయితే స్కిప్ చేయకుండా వాచ్ చేయండి.
నమస్తే అండి, గణేష్ శారీస్ షాప్ నెంబర్ వచ్చేసి వన్ థర్టీ అండి, సిటీ మార్కెట్, మనకు వాసవి మార్కెట్ పక్కన ఉంటుంది అనమాట గుంటూరు నుంచి. ఈ రోజు మన ఏంటంటే రంజాన్ ప్లస్ ఉగాదికి కలెక్షన్ అయితే వచ్చేసింది అనమాట. టోటల్ గా అంతా మెరుపులు అనమాట. చెంకీ టైప్ ఐటమ్, సిరోష్కి వర్క్ అనమాట. హీటెడ్ డిజైన్ లో వస్తుంది అనమాట మోడల్ కూడా మీకు. టోటల్ గా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే మన ముందుకు వచ్చేసింది. టోటల్ గా ఫోర్ టు ఫైవ్ డిజైన్స్ వచ్చేసింది.
విత్ మనకి షిమ్మర్ లైన్ కూడా ఉంది,
షిమ్మర్ లైన్ అండి. టోటల్ గా శారీ కూడా చూడండి మీకు. నార్మల్ గా మీకు ఇది ఫ్యాబ్రిక్ కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్ లో ఫీల్ తో వస్తుంది అనమాట మోడల్ కూడా మీకు.
షుగర్ చిప్స్. అవునవును, బోత్ సైడ్స్ మనకి కట్ వర్క్ కట్ వర్క్తో మనకి అంతా కూడా షుగర్ చిప్స్ అయితే వచ్చినాయి.
హండ్రెడ్ ఓన్లీ ఐటమ్ కూడా చూడండి ఒకసారి, చెప్పే పని లేదండి. Trending item, full trending. ఇంతకుముందు పంచదార శారీస్ అనేవి ఆల్రెడీ మనకి నడిచినాయి అండి. దానికన్నా హెవీగా వచ్చేసినాయి ప్యాటర్న్స్ కూడా టోటల్ గా. అంటే ఎప్పుడు అదే డిజైన్స్ కాకుండా కొత్త డిజైన్స్ తయారు చేయాలి కాబట్టి టోటల్ గా లేటెస్ట్ డిజైన్స్ అనేవి టోటల్ గా అనేది ట్రెండింగ్ ఐటమ్స్ అయితే వచ్చేసినాయి అన్నమాట.
సో పళ్ళు అంతా కూడా మనకి హెవీగా అయితే వచ్చింది. తర్వాత నీ లెంత్ వరకు, ముఖాల వరకు మనకి మంచి కట్ బార్డర్ అండ్ మనకి షుగర్ చిప్స్. సారీ అంతా కూడా ఆల్ ఓవర్ మనకి షిమ్మర్ అండ్ మనకి సాటిన్ లైన్ అయితే వస్తుంది అనమాట. విత్ మనకి వచ్చేసరికి హ్యాండ్స్, ఇది
హ్యాండ్స్ అన్నమాట. ఇది బ్లౌజ్,
హ్యాండ్స్కి బ్లౌజ్, బ్లౌజ్ కూడా పెద్దది వచ్చింది.
బ్లౌజ్ బ్లౌజ్ కూడా టోటల్ గా డిఫరెంట్ గా ఉంది ఐటమ్ కూడా. ఏంటంటే మీకు హెవీగా వస్తుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు జార్జెట్ ఫ్యాబ్రిక్ లో హెవీగా వస్తుంది అనమాట. మీకు నార్మల్ గా లైట్ వెయిట్ రాదండి, హెవీగా వస్తుంది. దీంట్లో కలర్స్ కూడా సిక్స్ కలర్ చార్ట్ అయితే మనకి అవైలబిలిటీలో ఉంది. ఇదిగోండి సిక్స్ కలర్ చార్ట్ అనమాట. టోటల్ గా అంతా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంది ఐటమ్ మొత్తం.
గ్రీన్, బ్లూ, ఎల్లో.
టోటల్ గా లేటెస్ట్ క్వాలిటీ, లేటెస్ట్ డిజైన్స్ అన్ని టోటల్ గా మనకి వచ్చేసి ఓన్లీ మనకి four forty nine rupees only.
సో ఎంత పడుతుందండి? Four forty nine.
Only అని ఎందుకు కూడా అంటున్నానంటే ఓన్లీ ఫోర్ డబల్ నైన్ మనకి హైదరాబాద్ ఉంది. హైదరాబాద్ లో కూడా ఇదే క్వాలిటీ, ఇదే డిజైన్ ఈ కంపెనీ వాడిదే చాలా డిజైన్స్ లో చూశాను నేను. ఫోర్ డబల్ నైన్ పెట్టారు చాలా మంది. కావాలని మనం ఓన్లీ ఫోర్ ఫార్టీ నైన్ కే పెట్టాం అనమాట. ఎందుకంటే వాళ్ళు తగ్గించేవడం కాదండి, వాళ్ళకన్నా తగ్గించి మనం ఇస్తున్నాం అని గొప్పగా చెప్పుకోవడానికి ఈ కాస్ట్ మీకు ఇచ్చేస్తున్నాం అనమాట. ఓన్లీ ఫోర్ ఫార్టీ నైన్ లో ఇచ్చేస్తున్నాం. చాలా చాలా అంటే చాలా బాగుంది ఐటమ్ కూడా. ఎందుకంటే స్మూత్ క్వాలిటీకి స్మూత్ చూసుకునే వాళ్ళకి స్మూత్ క్వాలిటీ ఉంది. మీకు ఇది హెవీగా కావాలనుకున్న వాళ్ళకి బార్డర్ పైన హెవీగా ఉంది. అందులోనూ స్పెషల్ ఏంటంటే షిమ్మర్ లైన్స్ అనమాట. టోటల్ గా శారీ మొత్తం వస్తుంది షిమ్మర్ లైన్ అనేది. అందులోనూ set wise item, six colours matching, no damage, no seconds, fresh item only.
Six colour chart. Okay అండి.
అంత పర్టికులర్ గా ఎందుకు చెబుతున్నారంటే దీంట్లో సెకండ్స్ డ్యామేజెస్ కూడా అమ్ముతున్నారండి, అందుకని అంత పర్టికులర్ గా చెప్పాల్సి వస్తుంది. దీంట్లో మనం సెకండ్ డిజైన్కి వెళ్ళిపోతాం.
ఓకే అండి.
సెకండ్ వచ్చేసి చాలా డిఫరెంట్ గా ఉంది ఇది ప్యాటర్న్ కూడా లేటెస్ట్. మీకు ఏంటంటే కంటికి కనిపించే కలర్ ఓపెన్ చేయాలి, ఏది పడితే అది ఓపెన్ చేస్తే అర్థం కాదు.
ఇదిగోండి, ట్రెండింగ్ గా ఉందన్నమాట. ఇది కూడా ప్యూర్ జార్జెట్ తో వస్తుంది అనమాట.
ఓకే.
మీది ఇందాక మీరు అది పంచదార శారీస్ అది అది చూశారు కదా, ఇది అలా కాదండి. ఇది ఇది చూడండి గట్టిగా, ఇది ఇట్లా అన్నా గానీ ఎలా అన్నా పోదు. ఇది ఇదేంటంటే ఇది డిజైన్ మొత్తం ఇట్లా ఆ మైకా డిజైన్ టైప్ వేసేసాడు అనమాట టోటల్ గా.
Mica mica design, heated mica design అయితే వస్తుంది స్ట్రాంగ్గా, అందుకే మనకేం పోదనమాట.
అస్సలకి ఇది ఉతికినా కూడా ఏం కాదు, గ్యారంటీ చెప్పుకొని అమ్ముకోవచ్చు ఈ శారీ కూడా.
విత్ మనకి హ్యాండ్ బ్రష్ డిజైన్.
ఇదిగోండి పల్లో పాటు, మనకి పల్లో పాటు కూడా చూసారు ఎంత హెవీగా ఉందో మనకి టోటల్ గా. పైన కింద చిన్న బోర్డర్, హెవీగా కాకుండా అంత హెవీగా కాదు, ఇట్లా నార్మల్ గా కాదు, స్పెషల్ గా ఉందన్నమాట డిజైన్ కూడా.
ఓకే,
బోర్డర్ కూడా వచ్చేసి చూసుకోండి,
హ్యాండ్ బ్రష్ డిజైన్తో చాలా హైలైటెడ్ అయితే ఉందన్నమాట ఇది కూడా.
చాలా డిఫరెంట్ గా ఉంది మొత్తం. ఇది మొత్తం మీకు ఈ డిజైన్ తో వస్తుంది అనమాట. మైకా డిజైన్ మొత్తం టోటల్ గా ఫ్లవర్ లో వచ్చేస్తుంది. కింద ఏంటంటే మీకు బ్రష్ ప్రింట్ డిజైన్ టైప్ లో వస్తుంది. అంతా టోటల్ గా లేటెస్ట్ అండి కలెక్షన్ మొత్తం, టోటల్ గా కంప్లీట్ గా లేటెస్ట్ కలెక్షన్, ఓల్డ్ కలెక్షన్ అయితే కాదనమాట.
కంప్లీట్గా.
ఇది ఇప్పుడు ట్రెండింగ్ గా ఇప్పుడు ఉంది కదా మనకి, రంజాన్ ఉంది కదా, రంజాన్ కి అందులో ఉగాదికి ఏంటంటే స్పెషల్ గా కొత్త ఐటమ్స్ అన్నమాట.
అవునవును.
మొత్తం ఒకసారి వదిలేసాడు టోటల్ గా లేటెస్ట్ ఐటమ్స్ మొత్తం.
ఓకే,
దీంట్లో మనకి టెన్ కలర్స్ ఉన్నాయి చార్ట్ అవైలబిలిటీలో, Full ten colour chart అవైలబిలిటీలో ఉంది.
టెన్ కలర్ చార్ట్ అయితే ఉంది. onion pink షేడు, అలానే మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్, అలానే మనకి పింక్ కలరు. సో నెక్స్ట్ వచ్చేసరికి మంచి సంపంగి green, maroon, lemon yellow and మనకి వచ్చేసరికి మెరూన్ రెడ్, అలానే మనకి వచ్చేసరికి army green and maroon.
చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి దీంట్లో.
Okay అండి, కలర్స్
ఇదిగోండి లాస్ట్ లాస్ట్ కలర్ అయినా సూపర్ గా ఉంది కలర్ మ్యాచింగ్ కూడా,
బిస్కెట్ కలర్, మంచి పేస్టల్ క్రీమ్ అనమాట.
చాలా డిఫరెంట్ గా ఉంది. అన్ని ప్రతి ఒక్క కలర్ మ్యాచింగ్ కూడా అన్ని మీకేంటంటే సగం డార్క్ కలర్ చార్ట్ ఉంది, సగం లైట్ కలర్ చార్ట్ ఉంది.
సో అది ఇది రెండు
ఆ అది ఫైవ్ కలర్స్ అవి, ఫైవ్ కలర్స్ ఇవి ఉంటాయి. అలా మొత్తం డార్క్ టెన్ కలర్స్ తీసుకోవాలంటే కష్టం కదా అని అనుకోవచ్చండి. సో మీకోసం ఏంటంటే మీకు సగం తీసుకోవచ్చు, సెట్ లో ఫైవ్ శారీస్ తీసుకోవచ్చండి, ఎనీ ఫైవ్.
ఎనీ ఫైవ్ కూడా.
మీరు డార్క్ కావాలా లైట్ కావాలా చాయిస్ అనేది మీదే. మొత్తం డార్క్ తీసుకుంటాను ఓకే, మాకు లైట్ ట్రెండింగ్ అసలు పేస్టల్ ఇప్పుడు మొత్తం ట్రెండింగ్ పేస్టల్ కాబట్టి మాకు అదైనా వెళ్ళిపోతుంది, ఏదైనా వెళ్ళిపోతుంది కాబట్టి ఇబ్బంది అయితే లేదనమాట.
ఫుల్. అవును.
మీకు లైట్ కలర్ తీసుకుంటా అంటే ఓకే, లేదు అది ఇది కలిపి తీసుకుంటాను ఓకే అనమాట. ఏ టెన్ కలర్స్ లో ఫైవ్ శారీస్ మీకు నచ్చినవి తీసుకో. దీంట్లో ఫోర్ డిజైన్స్ వస్తాయి టోటల్ గా. లాస్ట్ వరకు చూడండి, ఏ డిజైన్ కూడా మిస్ అవ్వద్దు. ఈ ఫోర్ డిజైన్స్ కూడా ఈ రోజు మనకి ఆఫర్ రేట్ లో ఫోర్ ఫార్టీ నైన్ కి ఇచ్చేస్తున్నాను అనమాట.
ఓకే అండి.
చాలా బెనిఫిట్ ఇది. ఇది చూడండి, ఇది ఇంతకన్నా బాగుంది క్వాలిటీ కూడా మీకు ఇక్కడ అర్థమైపోద్ది.
అవును, స్మూత్ ఫినిషింగ్.
జస్ట్ ఏంటంటే మీకు ఒక అవగాహన ఉంటుంది కాబట్టి క్వాలిటీ గురించి చాలా బాగుంది అనమాట. మెత్తగా ఉంది, స్మూత్ గా, రఫ్ అనేది లేదనమాట క్వాలిటీలో. మీకు హండ్రెడ్ పర్సెంట్ హెవీ క్వాలిటీ. ఇంతకన్నా తక్కువ ప్రైస్ లో కూడా ఈ శారీస్ ఎవరు ఇవ్వలేరు కూడా, ఇంత తక్కువ మార్జిన్ కి. దీంట్లో హైలైట్ ఐటమ్ మూడోది ఉంది, మూడో డిజైన్ కూడా చూపిస్తాను చూడండి.
ఓకే అండి.
ఎందుకంటే మనకు వచ్చేసి థర్డ్ డిజైన్ అనమాట. థర్డ్ డిజైన్ కూడా ఇందాక మనకు వచ్చిన ఫస్ట్ డిజైన్ కి కొంచెం దగ్గర దగ్గరగా ఉంటుంది, కాకపోతే టోటల్ గా డిజైన్
దగ్గరగా విత్ ఇక్కడ ఏంటంటే గోల్డ్ సిల్వర్ కలిపి షుగర్ చిప్స్లో గోల్డ్ ఉంది, రెండు.
టోటల్ సిల్వర్ ఉంది. ఇందాక దానికి అట్లా లేదనుకుంటా, ఓన్లీ సిల్వరే.
ఓన్లీ సిల్వర్ ఇది. ఇందులో గోల్డ్ సిల్వర్ రెండు యాడ్ అయినాయి.
టోటల్ గా డిజైన్స్ కూడా చూసుకోండి, చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. సో ఆల్ ఓవర్ శారీ మొత్తం వచ్చేస్తుంది మీకు అది.
సేమ్ హెవీ జార్జెట్ ఫీలు, అలానే మనకి షిమ్మర్ సాటిన్ లైన్ బార్డరు, అలానే మనకి కట్టు చెంగు దగ్గర నుంచి మనకి నీ లెంత్ వరకు స్టోన్ అయితే వస్తుంది. హ్యాండ్స్కి హెవీగా వస్తుంది. విత్ మనకి షుగరు అండ్ షుగర్ చిప్స్లో వచ్చేసరికి గోల్డ్ అండ్ సిల్వర్ రెండు కలిపి అనమాట.
ఇందాక ఓన్లీ ఏంటంటే మనకి సిల్వర్ ఒకటే వచ్చింది, దీంట్లో అంటే రెండు మిక్స్, సిల్వర్ గోల్డ్ రెండు మిక్స్ అయ్యి వచ్చినాయి కాబట్టి అంతకన్నా ఇది ఇంకా బాగుంది. ఇది ఎలా వచ్చినాయి అని చెప్పి దీనికి అదేం రేట్ ఏం కాదండి, same rate only four forty nine.
Same price.
దీంట్లో కూడా six colours matching total గా.
Green, mehndi shade.
అంటే మీకు ఏంటంటే వీడియోలో ఈ కలర్స్ అర్థం కాకపోతే ఏంటంటే మీరు వీడియో కాల్ చేయండి. వీడియో కాల్ చేస్తే మీకు ప్రతి ఒక్క కలర్ కూడా కవర్ తీసి ఓపెన్ చేసి చూపించడం జరుగుతుంది అనమాట. మీరు చూపిస్తున్నారంటే కవర్లో అర్థం కావట్లేదు కవర్స్ అంటే ఏం ఇబ్బంది లేదు. వీడియో కాల్ చేస్తే కవర్ ఓపెన్ చేసి మీకు ప్రతి ఒక్క శారీ ఏ ఏ కలర్ ఉందో కూడా మీకు చెప్తాం అనమాట. మీకు తీసేసుకోవచ్చు అనమాట. నెంబర్ వన్ గా ఉన్నాయి. టోటల్ గా డార్క్ కలర్స్ మ్యాచింగ్ కాబట్టి అసలు తీసుకోవడానికి ఇబ్బంది లేదనమాట. అందులోనూ డార్క్ కలర్స్ మ్యాచింగ్ మనకి శారీ మొత్తం హెవీ వర్క్ వచ్చింది, జార్జెట్ వచ్చింది, షిమ్మర్ లైన్స్ వచ్చినాయి. అందులోనూ రీజనబుల్ గా ఫోర్ ఫార్టీ నైన్ లో వచ్చింది. మనకి మెయిన్ ఏంటంటే ఫోర్ ఫార్టీ నైన్ లో వచ్చింది అనమాట.
Four forty nine.
బయట ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ దాకా అమ్ముకోవచ్చు. ఇప్పుడు సీజనే, ఇప్పుడు రంజాన్ సీజనే కాబట్టి నో డౌట్ మనకి శారీకి మాత్రం టూ హండ్రెడ్ నుంచి టూ ఫిఫ్టీ ఎక్కడికి పోవు మనకి. రీటైల్ గా అమ్ముకోవాలంటే హండ్రెడ్ పర్సెంట్ అయితే అస్సలు మిస్ అవుద్దండి. లేటెస్ట్ కలెక్షన్ వచ్చింది కాబట్టి అంత గట్టిగా చెప్పగలుగుతున్నాం. మార్కెట్ లో లేని రేట్ అనమాట, చాలా తక్కువ ప్రైస్ లో ఇచ్చేస్తున్నాం. ఇక మనకు వచ్చేసి థర్డ్ డిజైన్, త్రీ డిజైన్స్ అయిపోయినాయి కదండి.
అవునండి.
ఫోర్త్ డిజైన్ వచ్చేస్తుంది. ఫోర్త్ డిజైన్ కూడా హైలైట్ గానే ఉంటుంది ఐటమ్ కూడా, ఈ టైప్ లోనే ఉంటుంది ఐటమ్ కూడా. ఇదిగోండి, ఇది వచ్చేసి ఫోర్త్ డిజైన్ అనమాట.
ఓకే.
ఇందాక మనకి చిన్న బోర్డర్ చూసాం కదా, దీనికి ఏంటంటే కొంచెం పెద్దగా వచ్చేసి ఇది ఇంకా డిఫరెంట్, దానికి మించిన డిజైన్ ఇది.
అవునవును. కొంచెం లీఫీ లాగా వచ్చిందనమాట.
ఆ ఈ మొత్తం ఈ డిజైన్ కూడా మొత్తం వచ్చేస్తాయి, ఫ్లవర్ మొత్తం వచ్చేస్తుంది అనమాట.
లీఫీ.
టోటల్ గా శారీ ఎంతైతే ఉందో ఆ డిజైన్ మొత్తానికి ఈ డిజైన్ అయితే వచ్చేస్తది. టోటల్ గా ఇది కూడా డిఫరెంట్ గా ఉంది కలెక్షన్ కూడా, దానికి మించిన డిజైన్, ఒకదాన్ని మించిన డిజైన్ ఒకలాగా ఉంది అనమాట. దీంట్లో కూడా మనకి different ten colours chart availability, ten colours.
Ten colours.
Medium medium border ఉంది మనకి, దీనికన్నా హెవీ బోర్డర్ కూడా ఉంది. వీడియో కాల్ చేస్తే ఈ డిజైన్ లో కూడా ఇంకో డిజైన్ కనపడింది మనకి. అంటే దీన్ని మొత్తం డిజైన్స్ అన్ని వీడియోలో చూపించలేం కాబట్టి ఏదో రెండు డిజైన్స్ శాంపిల్ గా చూపించాను. ఈ డిజైన్ లో కూడా మనకి రెండు డిజైన్స్, ఇంకా రెండు డిజైన్స్ అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే అండి. ఇంకా రెండు డిజైన్లు అవైలబిలిటీలో ఉంటాయి.
టోటల్ గా అంటే దీంట్లో ఫోర్ డిజైన్స్, దాంట్లో రెండు డిజైన్స్, టోటల్ గా సిక్స్ డిజైన్స్ అవైలబిలిటీలో ఉన్నాయి ఫోర్ Forty nine లో.
Six designs.
ఇది ఒకటే కాదండి, జస్ట్ ఏంటంటే మనకు వీడియో పెట్టడానికి ఏదో నాలుగు ఐటమ్స్ కావాలని చెప్పి ఈ ఐటమ్ పెట్టామండి. మన దగ్గర వచ్చేసి వన్ ఫిఫ్టీ నుంచి అప్ టు వన్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ ఫైవ్ థౌసండ్ దాకా, త్రీ థౌసండ్ దాకా శారీస్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. మీకు సేల్ కి అయితే మీకు వన్ ఫిఫ్టీ దగ్గర నుంచి చూపిస్తాం అనమాట. మీకు బల్క్ లో ఐటమ్ కావాలి అని మీరు కాల్ చేశారంటే మీకు వన్ ఫిఫ్టీ దగ్గర నుంచి ఐటమ్ క్యాట్లాగ్సే కానీ మన దగ్గర ఫ్యాన్సీ పట్టు జార్జెట్స్ అన్ని ఆల్ ఆల్ ఐటమ్స్ దొరుకుతాయి. చినాన్ జార్జెట్ తో సహా అన్ని ఐటమ్స్ మన దగ్గర ఫ్యాన్సీ ఐటమ్స్ అవైలబిలిటీలో ఉంటాయి అనమాట. మీరు వీడియో కాల్ చేయండి, మీకు సేల్ కానీ చెప్తే మీకు ఈ ఒక్క ఐటమే కాదు, లేటెస్ట్ గా వచ్చినాయి అన్ని ఒకే వీడియోలో చూపించలేం కాబట్టి మీకు ఒక వీడియో కాల్ తో అన్ని ఐటమ్స్ చూపించేస్తాం.
ఓకే అండి.
జస్ట్ ఏంటంటే ఇది ప్రమోషన్ కోసమే, మా దగ్గర ఐటమ్ ఇలా దొరుకుతుంది తక్కువ అని చెప్పుకోవడానికి మాత్రమే కాబట్టి మీరు వీడియో కాల్ చేయండి, మీకు ప్రతి ఒక్క ఐటమ్ కూడా వీడియో కాల్ చేసి చూపిస్తాం. మనకేంటంటే ఐటమ్స్ అనేవి బల్క్ లో దొరుకుతాయి కాబట్టి నో ప్రాబ్లం అండి. మన దగ్గర క్యాటలాగ్ అయితే యాపిలే కానీ, ఏమంద్రి క్యాటలాగ్స్ కానీ, కుష్వీర్ క్యాటలాగ్స్ కానీ, స్వప్న బాలాజీ, టోటల్ అన్ని బ్రాండ్స్ అనేవి మన దగ్గర దొరుకుతాయి అనమాట. అప్ టు మనకేంటంటే త్రీ ఫిఫ్టీ నుంచి క్యాటలాగ్ స్టార్టింగ్ ప్రైస్ అనమాట.
ఓకే అండి.
క్యాటలాగ్ ప్రైస్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్. మనకి వచ్చేసి సిల్క్ శారీస్ వచ్చేసి వన్ సిక్స్టీ సెవెన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైస్, నూట అరవై ఏడు రూపాయలు కానీ ఉంటాయి అనమాట.
నూట అరవై ఏడు రూపాయల నుంచి.
అదే షిఫాన్ క్వాలిటీ అంటారు కదా, వెయ్యికి ఆరు శారీస్ అనమాట.
ఓకే అండి.
షిఫాన్ శారీస్ కావాలంటే షిఫాన్ శారీస్ కూడా ఇస్తాను అనమాట. టోటల్ గా దీంట్లో కూడా వెయ్యికి ఆరు శారీస్ షిఫాన్ శారీస్.
వెయ్యికి ఆరు.
అయ్యేంటంటే వీడియో పెట్టడానికి కుదరట్లేదు. వెయ్యికి ఆరు చీరలు జనరల్ ఐటమే కాబట్టి వచ్చిన వాళ్ళకి ఇచ్చేస్తాం అనమాట. అందులోనూ రంజాన్ సీజన్ కాబట్టి ఇప్పుడు బాగా ఎక్కువ వెళ్ళిపోతా ఉన్నాయి.
ఓకే అండి.
దానికన్నా టూ ఫిఫ్టీలో జార్జెట్స్ అయితే మీకు అది సూపర్ ట్రెండింగ్ లో ఉన్నాయి, టూ ఫిఫ్టీలో జార్జెట్ ఐటమ్ అయితే. సో అలాగే అన్ని డిజైన్స్ మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే.
ఇది ఒక్క ఐటమే బేస్ కాకుండా ఈ దీంతో పాటు మీరు ఆ ఐటమ్స్ కూడా చూడండి. ఎట్లా వీడియో కాల్ చేసినప్పుడు క్వాలిటీ చూసుకోవాలి కాబట్టి, డిజైన్స్ చూసుకోవాలి కాబట్టి వీడియో కాల్ చేస్తే మీకు ప్రతి ఒక్కటి కూడా మన దగ్గర ఇంత కొనాలి అంత కొనాలనే ఏం టార్గెట్స్ ఏం లేవండి.
ఏం లేదు.
మీకు నచ్చినంత కొనుక్కోవచ్చు. మీకు ఐదు వేలు కావాలంటే ఐదు వేలు, పదిహేను వేలు కావాలంటే పదిహేను, యాభై వేలు అంటే ఎంతైనా మీ ఇష్టం అనమాట.
ఓకే అండి.
మన దగ్గర రూల్స్ అండ్ రిస్ట్రిక్షన్స్ అయితే ఏం లేవు అనమాట.
ఇంతకీ అంతకనే ఒక లేదన్నమాట.
టోటల్ గా మీకు నచ్చినంత పర్చేస్ చేసుకోవచ్చు. ఓకేనండి.
ఓకే అండి, thank you so much అండి. ఈరోజు మీకు కలెక్షన్ అనేది షేర్ చేస్తున్నాము.
చాలా తక్కువ ప్రైస్ అండి,
గణేష్ సారీస్ అండ్ మనకి సిటీ మార్కెట్ లో షాప్ అయితే ఉంటుంది మన Guntur and Vasavi wholesale cloth market పక్కన Maruti Suzuki showroom opposite side మీకు సిటీ మార్కెట్ అయితే ఉంటుందండి. ఇందులో and Ganesh sarees and shop number వచ్చేసరికి నూట ముప్పై.
నూట ముప్పై.
ఓకే అండి. సో కస్టమర్లు చూడండి చక్కగా హ్యాపీ పర్చేజ్ చేసుకుంటున్నారు. అండ్ ఇది మనకి పళ్ళు. అండ్ ఇప్పుడు సారీ అయితే చూద్దాము.
ఇది వచ్చేసి టోటల్
కింద కూడా మనకి ఇలా జెరీ లైన్ అయితే వస్తుంది అనమాట. సెమీ జూట్ లో లో ప్రైస్ లో కలెక్షన్ అనేది షేర్ చేస్తున్నారు. ఓకే అండి.
టోటల్ కూడా డిఫరెంట్ ఐటమ్ అనమాట. మొత్తం ఫ్లోరల్ చార్ట్ లో వచ్చేసింది.
ఓకే, dark colour chart,
అన్ని నిండు కలర్సే ఉంటాయి టోటల్ గా, అన్ని maximum dark colours ఉంటాయి ninety nine percent. Blouse కూడా మనకి కింద ఆపోజిట్ లో కింద బోర్డర్ మ్యాచింగ్ అయితే ఏది వస్తుందో ఆ matching లో వస్తుంది అనమాట.
blouse same మ్యాచింగే మనకి బ్లౌజ్ అనేది ప్రొవైడ్ చేశారనమాట.
ట్రెండింగ్ కలెక్షన్. కలర్స్ కూడా మనకి టోటల్ గా ఎయిట్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి.
ఎయిట్ కలర్స్, అది కూడా డార్క్ అని చెప్పారండి. పింక్, రామా గ్రీన్ కలర్, అలానే మనకి వచ్చేసరికి maroon yellow, yellow pink, so green pink. Okay అండి. Krishna blue yellow shade. So next వచ్చేసరికి చిలకపచ్చ royal blue, one more navy blue pink. మొత్తం ఎనిమిది ఎనిమిది రంగులు.
Eight colour chart, ఎయిట్ కలర్స్ కూడా డిఫరెంట్ గా ఉన్నాయి. హోల్సేల్ ప్రైస్ అండి నేను చెప్పేది కూడా, రీటైల్ ప్రైస్ కాదు. ఓన్లీ మనకి ఏంటంటే బల్క్ లో సెట్ టు సెట్ తీసుకోవాలన్నమాట. హోల్సేల్ అంటేనే సెట్ టు సెట్ కాబట్టి.
ఓకే అండి.
అలాగే రేటు కూడా మీకు ఆఫర్ రేట్ లో ఉంది, only one double nine, only one double nine.
One double nine rupees.
మనది ఏంటంటే ఇది మిక్స్ ఐటమ్ కాదు. ఇంకోటి ఏంటంటే ఎస్ఎస్టీలు డ్యామేజ్లు కాదండి, ఫ్రెష్ ఐటమ్ సెట్ వైజ్. మీకు చూసారు కదా, కవర్ తో సహా ఉంటుంది అనమాట. ఫ్రెష్ ఐటమ్, చిన్న డ్యామేజ్ గానీ మచ్చ గానీ మరక గానీ ఎక్కడా ఉండదు మీకు. హండ్రెడ్ పర్సెంట్ హెవీ క్వాలిటీ వస్తుంది మీకు. టోటల్ గా only one double nine. Silk sari కూడా రావట్లేదు మనకు వన్ డబల్ నైన్ లో.
One double nine. అవునవును,
మీరు ఆలోచించండి, అంటే సెమీ జూట్ ఐటమ్ మీకు వన్ డబల్ నైన్ వస్తుందంటే అది ఫ్రెష్ ఐటమ్ కూడా.
Fresh item.
దీంట్లో మళ్ళీ ఇంకోటి కూడా దీంట్లో రెండు డిజైన్స్ ఉన్నాయి టోటల్ గా. ఇది వచ్చేసి
సో ఓవరాల్ గా సేమ్ ప్రైస్ లో మనకి టూ డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నామండి.
టూ డిజైన్స్ అవైలబిలిటీలో ఉంది. రెండో డిజైన్ కూడా ఎక్సలెంట్ గా ఉంది.
ఓకే ఓకే అండి. సో డిజైన్కి వచ్చేసరికి మనకి ఎయిట్ colours.
ఇదిగోండి second design,
ఇందులోనే మనకి సేమ్ ఎగ్జాక్ట్ ఫ్యాబ్రిక్ లో మనకి సెకండ్ డిజైన్ అనమాట. ప్రైస్ సేమ్ ఉంటుందండి ఏమైనా?
same price same price same price మనకి.
same price లో కూడా.
టోటల్ గా దీంట్లో వచ్చేసి పళ్ళు కూడా చాలా పెద్దది ఇచ్చాడు చూడండి. ఇంకోటి ఏంటంటే శారీ కూడా మనం కట్ చెప్పలేదు, సిక్స్ థర్టీ కట్ అండి, పక్కా సిక్స్ థర్టీ కట్.
పక్కా సిక్స్ థర్టీ కట్ వస్తుంది.
పళ్ళు కూడా చూసారు ఎంత బాగా ఇచ్చాడో, ఎంత పెద్దగా ఇచ్చాడో టోటల్ గా. ఇదిగోండి ఐటమ్ కూడా చూడండి, ఆల్ ఓవర్ ఫుల్ డిజైన్స్ అయితే వచ్చేస్తుంది అనమాట.
ఓకే, ఆల్ ఓవర్ డిజిటల్ చాలా బాగుంది.
శారీ మొత్తం డిజైన్ వచ్చేస్తుంది టోటల్ గా. ఇదిగోండి మొత్తం ఈ కట్చింగ్ కూడా ఎక్కడ ప్లెయిన్ ఎక్కడా కనపడదు శారీ మొత్తం.
స్టార్టింగ్ నుంచి మనకి డిజైన్ అనేది కంటిన్యూ అయిపోయింది. ఇది మనకి బ్లౌజ్ అనమాట.
బ్లౌజ్ కూడా చూసారుగా సిక్స్ థర్టీ పక్కా కటింగ్ అనమాట. టోటల్ గా ఎయిటీ పాయింట్స్ అనేది పక్కా వస్తుంది. దీంట్లో కూడా మనకి టోటల్ గా ఎయిట్ కలర్ చార్ట్ వచ్చేస్తుంది.
ఎయిట్ కలర్స్ ఉన్నాయి. మెజంతా కలరు అండ్ మనకి గ్రే షేడ్ లో డార్క్ అనమాట. మెరూన్ రెడ్ అన్ని కవర్ ప్యాకింగ్ లో ఉన్నాయి. ఫ్రెష్లు, నో మిస్ప్రింట్స్, నో ఎస్ఎస్టీస్ అండి. And yellow colour, bottle green, అలానే మనకి వస్తే కృష్ణ blue shade,
ఇదిగోండి eighth colour,
eighth one green. And open చేసిన పిక్ తో సహా కలిపి మనకి ఎనిమిది రంగులు.
ఎయిట్ కలర్ చార్ట్ వస్తుంది అనమాట.
One double nine.
Total one double nine, only one double nine అనమాట. ఫుల్ ఆఫర్ రేట్ అనమాట. రంజాన్ ఉగాది మొత్తం కలిసి వచ్చింది కాబట్టి రెండు పండుగలకి కలిపి ఒకే ఆఫర్ ఇచ్చేసాం అనమాట. Only one డబల్ నైన్ లో మనకి.
Okay అండి.
ఈ వన్ డబల్ నైన్ ఆఫర్ తో పాటు ఇదే వీడియోలో మనకి లాస్ట్ వరకు చూడండి, డోలా ఐటమ్ అనేది వచ్చింది. డోలా కూడా ఫ్రెష్ ఐటమ్ అనమాట, మిస్ప్రింట్ లో మిస్టేక్ కాదు.
ఓకే అండి.
ఇంత ముందు మీకు డోలా ఐటమ్ అనేది మిస్టేక్స్ లో మిస్ప్రింట్స్ లో మూడు వందలు మూడు వందల యాభై రూపాయలు పెట్టిన చాలా ఉంటాయి అనమాట వీడియోస్ కూడా. ఫర్ the first time ఏంటంటే మనం అదే డోలా ఐటమ్ ని ఫ్రెష్ ఐటమ్ ని చాలా అంటే చాలా చీప్ రేట్ లో తీసుకొచ్చేసాం. చాలా తక్కువ రేటు
తక్కువ తక్కువ ప్రైజెస్.
తీసుకొచ్చామని చెప్పి క్వాలిటీ ఏం తగ్గించలేదండి. హెవీ క్వాలిటీ మనకి ఐటమ్ కూడా చూసుకోండి. మీకు six thirty cutting.
సో క్వాలిటీ అయితే same quality, heavy quality and Pakka six thirty cutting. And డోలాలో కూడా ఇంకొక ఆఫర్ ఛాన్స్ ఐటమ్ అయితే వచ్చింది.
ఇదిగో
అండ్ ఇవి మనకి బాక్సుల్లో ఉంటే ఎంత ప్రైస్ ఉంటుంది అనేది అందరికీ ఐడియా ఉందన్నమాట. అండ్ మనకి వచ్చేసరికి ఇదిగోండి ఇన్నర్ అంతా చెక్స్ అండ్ మనకి పీకాక్స్ పెద్ద పళ్ళు అయితే వచ్చింది.
ఇది వచ్చేసి పళ్ళ పార్ట్,
ఆల్ ఓవర్ మనకి మంచి gold khadi border, temple side border and floral అనమాట ఆల్ ఓవర్. ఇంకా చెక్స్ అయితే మనకి కంటిన్యూ ఉంటే పట్టు డోలా మెటీరియల్ అయితే వచ్చింది. మంచి ఆఫర్ ప్రైస్ లో ఈ రోజు అయితే గణేష్ శారీస్ వారైతే మనకి అందిస్తున్నారు. షాప్ నెంబర్ వచ్చేసరికి వన్ థర్టీ అండి. హ్యాండ్స్ కి విత్ మనకి hands border and back side మనకి వచ్చేసరికి వీపు కూడా మనకి ఇలా ఫ్లవర్.
ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా. దీంట్లో ఏంటంటే ఇది మిక్స్ ఐటమ్ అండి. దీంట్లో అన్ని దీంట్లోనే కలర్స్ వస్తాయని లేవు.
ఓకే
ఇదంతా టోటల్ గా ఏంటంటే మిక్స్డ్ ఐటమ్ అనమాట.
ఫ్రెష్లు మిక్స్డ్ ఐటమా?
కానీ Fresh mix item. మళ్ళీ చిన్న మచ్చ మరక డ్యామేజ్ కూడా మీకు ఎక్కడా కనపడదు అనమాట.
Fresh mix.
Hundred percent heavy quality fresh item.
okay అండి, Fresh item.
Number maximum సెట్లు దొరుకుతాయి, మాక్సిమం కలర్ సెట్ సెట్ దొరుకుతుంది అనమాట. డిజైన్స్ కూడా చాలా డిజైన్స్ అవైలబిలిటీలో ఉన్నాయి అనమాట. ఇప్పుడు మీకు ఇది ఒక ఐదు చీరలు కావాలంటే ఐదు చీరలు రెడీగా ఉంటాయి అన్నమాట టోటల్ గా.
ఓకే అండి, కస్టమర్లు చాలా హ్యాపీగా పర్చేజ్ చేసుకుంటున్నారు. ఓకే అండి. సెట్కి ఇప్పుడు ఎన్ని ఇస్తారండి?
సెట్ అంటే మాక్సిమం ఉండొచ్చు, ఉండకపోవచ్చు సెట్లు. మాక్సిమం ఇస్తున్నారు సెట్. మీకు వీడియో కాల్ చేసినట్లయితే
అసలు మామూలుగా మనకి తీసుకోవాలంటే ఇప్పుడు హోల్సేల్ వీడియో కాబట్టి ఎన్ని తీసుకోవాలి జనరల్గా కస్టమర్స్?
ఒక ఐదారు తీసుకోవచ్చు మినిమం.
ఒక ఐదారు తీసుకోవచ్చు అన్నమాట.
ఓ మనీ మొత్తం తీసుకోవాలని మన దగ్గర రూల్స్ ఏం లేవు. Minimum five to six saris తీసుకోవచ్చు అనమాట. మీ ఇష్టం, ఎన్నైనా తీసుకోవచ్చు. మినిమం అయితే five saris to six five to six saris అయితే తీసుకోవాలన్నమాట.
మినిమం అనేది ఒక ఫైవ్ డిజైన్స్ మీరు హ్యాపీగా బై చేసుకోవచ్చండి. అది మీరు ఇట్లా ఒకటే కలర్ లో ఒక రెండు మూడు మీకు అనుకోకుండా ఉంటాయి లక్కీగా. లేదు అలా కాదు మాకు ఐదు ఐదు డిఫరెన్స్ కావాలి, ఐదు ఐదు డిజైన్లు కలుస్తాయి అనుకునే వాళ్ళకైతే ఇంకా కలెక్షన్ బెటర్ అన్నమాట.
చాలా డిజైన్స్ వస్తాయి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి దీంట్లో. ఐదు ఆరు కాదు, దాదాపుగా మీకు ఒక పాతిక డిజైన్స్ అయితే ఉంటాయి అనమాట.
ఓకే అండి.
పాతిక నుంచి ఇరవై కలర్ చార్ట్ ఉంటుంది మీకు. ఇదిగోండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్.
అవునవును.
దీంట్లో సెట్ ఉంటుంది మాక్సిమం. వెతికితే దొరికితే మొత్తం సెట్ ఉంటుంది అనమాట. ఇదిగో దాంట్లోనే కలర్, దీంట్లో మాక్సిమం సెట్ ఉంటుంది.
ఓకే.
మూడు నాలుగు కలర్స్ అయితే ఉంటాయి. ఇందాక మనం బ్లూ బోర్డర్ పెట్టాం కదా, దాంట్లో ఎల్లో ఎల్లోది ఆ డిజైన్ లో
అవును అవునవును ఇందాక బ్లూ సేమ్ ఈ బటర్ఫ్లై బార్డర్ చూసాం మనము. అన్
ఇట్లా డిఫరెంట్ గా దీంట్లో ఒక టూ త్రీ కలర్స్ దొరుకుతాయి. ఇట్లా Only దీని ఐటమ్ చూపిస్తున్నాం కానీ ఆఫర్ రేట్ అన్నారు, ఆఫర్ రేట్ అని చెప్పలేకుండా అందరూ చూస్తా ఉండుంటారు నాకు తెలిసి.
చూడండి ఎంత బాగున్నాయి prints.
ఓన్లీ ఇది వచ్చేసి టూ సెవెంటీ నైన్ రూపీస్ అనమాట.
Two seventy nine rupees only అనమాట.
only రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలేనండి.
కేవలం కేవలం రెండు వందల డెబ్బై రూపాయలు డెబ్బై తొమ్మిది రూపాయలు. అండ్ ఫ్రెష్లు అండ్ మనకి వచ్చేసరికి మిక్స్డ్ డిజైన్స్ అనమాట. ఇవన్నీ కూడా చూస్తున్నారు కదా, నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే మీకు అవైలబిలిటీలో ఉన్నాయి.
కింద కంచి బోర్డర్ కూడా చూడండి, ప్రతి ఒక్క దానికి కూడా మీకు కంచి బోర్డర్ వస్తుంది అనమాట.
అవును, అన్నిటికీ ఉన్నాయండి. ఎవ్రీ సారీకి మీకు ఇట్లా Kanchi పట్టు బార్డర్ వచ్చి మీకు డబుల్ బార్డరే వచ్చినాయి ప్రతి సారీ కూడా.
Hundred percent Kanchi border style,
నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట. సెట్ వైజ్ తీసుకోవాల్సిన పని లేదు. ఆ సెట్ లో ఆ కలర్ పోయిద్దా, ఈ కలర్ పోయిద్దా, ఈ కలర్ పోదా అన్న టెన్షన్ లేదు. చక్కగా మిక్స్డ్ డిజైన్స్ తీసుకోమని చెప్పి మేమే చెప్తున్నాం. విత్ మీకు కేవలం ఇస్తున్న price two seventy nine with మనకి పక్కా సిక్స్ థర్టీ కటింగ్ లో అనమాట.
పక్కా సిక్స్ థర్టీ కటింగ్ వస్తుంది అన్నమాట. హండ్రెడ్ పర్సెంట్ ఫ్రెష్ ఐటమ్ ఇది. ఓన్లీ ఇది ఆఫర్ ఐటమేనండి. వంద నుంచి నూట యాభై చీరలు మాత్రమే ఉన్నాయి. ఇవి కూడా ఎక్కువ శారీస్ కూడా లేవు.
సో బాటిల్ గ్రీన్ అండి మనకి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి.
ఓన్లీ
సో రియల్లీ నైస్ అనమాట.
ఇట్లా అప్పుడప్పుడు మనకి ఇలాంటి బంగారాలు కూడా కనిపిస్తాయి కంచి బోర్డర్.
ఓకే, అసలు చూపించినవన్నీ బంగారాలేనండి, బాగున్నాయి అసలు.
తక్కువ తక్కువ ఉంటాయి. కాకపోతే అన్ని లేటెస్ట్ ఐటమ్. ఇంకా అన్ని ఏంటంటే అన్ని తీయటం కుదరదు కాబట్టి జస్ట్ ఏంటంటే శాంపిల్స్ గా శాంపిల్స్ కొన్ని తీసాం. మీకు ఏంటంటే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది కాబట్టి మీరు వీడియో కాల్ చేసినట్లయితే ప్రతి ఒక్క డిజైన్ మీకు చూపించడం జరుగుతుంది. మీకు నచ్చిన డిజైన్ వేయడం జరుగుతుంది అనమాట.
ఓకే అండి.
కానీ హండ్రెడ్ పర్సెంట్ అస్సలు మిస్ అవుతుంది, ఎందుకంటే సమ్మర్ లో కూల్ ఆఫర్ అనమాట ఇది.
జస్ట్ ప్రైస్ అలా ఉంది, కూల్ ఆఫర్ రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఒక లెక్క చెప్పాలంటే
సో రియల్లీ నైస్ అండి. గుంటూరు సిటీ మార్కెట్ లో షాప్ అయితే ఉంటుంది. And Ganesh sarees and shop number నూట ముప్పై అండి. అండ్ సిటీ మార్కెట్ వచ్చేసరికి వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ పక్కన మారుతి సుజుకి షోరూమ్ ఎదురుగా ఉంటుంది. అండ్ మంచి కలంకారీ వీవింగ్ విత్ మనకి వచ్చేసరికి మంచి విస్కోస్ లైన్స్ అయితే వచ్చినాయి అనమాట. ఇది కూడా విస్కోస్ లైన్స్ అయితే వచ్చినాయి. చిన్న కడీ బోర్డర్స్ అండి అన్నిటికీ చూడండి. పక్కా సిక్స్ థర్టీ కటింగ్ అనమాట, అసలు మిస్ చేసుకోవద్దండి. ఇది కూడా షుబూరి ప్యాటర్న్ విత్ మనకి బాందిని డిజైన్. ఇదంతా కూడా మనకి కలంకారీ అయితే వచ్చింది. రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే దూరం నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేసుకునే వాళ్ళు షాప్ కి రాలేమంటే మీకు వీడియో కాల్ ప్రొవైడ్ కూడా చేస్తారనమాట. ఇది కూడా బిగ్ బార్డర్, ఇక్కడ హాతీ బార్డర్ వచ్చింది విత్ మనకి ఇక్కడంతా కూడా మంచి ఫ్లవర్ ప్యాటర్న్ అయితే వచ్చింది. రియల్లీ రియల్లీ నైస్ అండి.
సో నెక్స్ట్ వచ్చేసరికి beautiful border, navy blue and khadi border and bandhani design and మనకి పింక్ అండ్ మనకి వచ్చేసరికి రామా green colour combination. So really really nice అండి. ఇది ఎల్లో విత్ మనకి చిలకపచ్చ షేడ్ ఇందాక చూసాము. నెంబర్ ఆఫ్ చూసినవి తగిలినాయి లక్కీగా, కొన్నేమో కొత్తవి చాలా ఉన్నాయి. ఆల్మోస్ట్ వీటిలో సుమారు ఎన్ని
ఇంకా ఇంకా ఉంటాయి ఇంకా ఉంటాయి దీంట్లో, ఎందుకంటే మళ్ళీ అన్ని తీయటం కుదరదు కాబట్టి మనకి ఇదిగోండి కలర్ రాలేదు ఇప్పుడు దాకా
అసలు ఎన్ని ఎన్ని డిజైన్స్ మన వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయొచ్చండి?
మేడం.
మన వాళ్ళు ఎన్ని డిజైన్స్ అనేది expect five to six
Five to six designs, five to ఒక టెన్ మినిమం టెన్ డిజైన్స్ ఉంటాయండి టోటల్ గా.
ten designs expect చేయొచ్చు.
అంతే టెన్ డిజైన్స్ ఉంటాయి. అంటే మీకు ఒక్కొక్క దాంట్లో కలర్ చార్ట్ దొరకవచ్చు, ఒక్కొక్క దాంట్లో రెండు మూడు రెండు మూడు కలర్స్ ఉండొచ్చు అనమాట. టోటల్ గా అన్నింటిలో కలర్ చార్ట్ దొరికిద్దని చెప్పలేము, రెండు మూడు డిజైన్స్ అయితే కలర్ చార్ట్ అయితే దొరికిద్ది అనమాట. కానీ ఈ రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలకి ఇంత తక్కువలో మనకి ఆఫర్ పెట్టాలని పెట్టామన్నమాట కావాలని. అది వన్ డబల్ నైన్ కూడా. టోటల్ గా చూశారు కదా, కలెక్షన్ అయితే చాలా బాగుందండి. Only two seventy two seventy nine rupees అండి. రంజాన్ కి ఆఫర్ అయితే అసలు మిస్ అవ్వద్దు అనమాట. ట్రెండింగ్ లో ఉంది ఐటమ్ కూడా, లేటెస్ట్ మోడల్స్ కాబట్టి అసలు మిస్ అవ్వద్దు. హోల్సేల్ గానే తీసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే సెట్ టు సెట్ తీసుకుంటేనే మీకు లాభం వస్తుంది అనమాట. ఎందుకంటే వన్ నైన్టీ నైన్ లో చూపించిన ఐటమ్ కూడా ఎయిట్ కలర్స్ కలుపుకుంటేనే ఐటమ్ మీకు కూడా అక్కడ రన్ అవుతుంది. ఇక్కడ డోలాలో కూడా మాక్సిమం తీసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే చాలా ఆఫర్ లో ఉంది కాబట్టి ప్రైజెస్ కూడా చాలా లో ప్రైజెస్ లో ఉన్నాయి కాబట్టి యూస్ చేసుకోండి అనమాట. మళ్ళీ మీకు సీజన్ లో ఏంటంటే మళ్ళీ త్రీ ఫిఫ్టీ త్రీ సెవెంటీలోకి వెళ్ళిపోద్ది. మళ్ళీ డోలా అనేది రేట్లు అనేవి పెరుగుతూనే ఉన్నాయి అనమాట. ఎందుకంటే ఇది ఐటమ్ తగ్గుతుంది కాబట్టి రేట్లు అనేవి మళ్ళీ పెరుగుతాయి కాబట్టి ఓన్లీ టూ సెవెంటీ నైన్ లో రూపీస్ లో మనకు వస్తుంది కాబట్టి హండ్రెడ్ Percent use చేసుకోవచ్చు అనమాట అవకాశం.
Chance item.
ఇంటి దగ్గర ఏంటంటే మెయిన్లీ ఇంటి దగ్గర అమ్మే వాళ్ళకి ఏంటంటే సూపర్ ఆఫర్స్. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు గుడి ప్రతిష్టలు ఉన్నాయి కాబట్టి పెట్టుబడులు పెట్టే వాళ్ళకన్నా, రంజాన్ ఉన్నాయి కాబట్టి పెట్టుబడులు పెట్టే వాళ్ళకన్నా మంచి ఆఫర్ రేట్లైనా ఉంది కాబట్టి అస్సలు మిస్ అవ్వద్దు. అంత latest collection, fresh item, seconds mix లో అయితే కాదనమాట. అంత ఫ్రెష్ item కాబట్టి మంచి తక్కువ రేట్ లో ఉంది కాబట్టి చాలా బెనిఫిట్ ఆఫర్ అనమాట.
Okay
రూపాయికి రూపాయి సంపాదించుకునే ఐటమ్ అనమాట హండ్రెడ్ పర్సెంట్. అందులోనూ ఇంకోటి సెలెక్టెడ్ ఐటమ్స్ తీసుకోవచ్చు కాబట్టి మనం నో డౌట్ మీకు నచ్చిన కలర్ నచ్చిన డిజైన్ వేస్తాం. మేము సెట్ మొత్తం తీసుకోవాలనే రూల్ లేదు ఈ డోలా ఐటమ్ లో. అది మాత్రం ఏంటంటే మాక్సిమం సెట్ టు సెట్ తీసుకోవడానికే ట్రై చేయండి, ఎందుకంటే మరి ఎయిట్ కలర్సే ఉందే, ఎయిట్ కలర్స్ అన్ని డార్క్ కలర్సే కాబట్టి టోటల్ గా రెండు డిజైన్స్ సూపరే, ఈ ఐటమ్ కూడా సూపరే, అస్సలు మిస్ అవ్వద్దండి.
okay ఓకే అండి.